కాంగ్రెస్ పార్టీ బలహీన వర్గాల పార్టీ. కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా కూడా అధికారంలోకి రాగానే రాహుల్ గాంధీ గారు చెప్పినట్టుగా దేశవ్యాప్తంగా కూడా కుల జనగణన జరుగుతుంది. దానికి ఈరోజు నిదర్శనమే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం అనే మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. దీని లోపల కూడా పూర్తిగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండడానికి కొరకు రిటైర్డ్ ఐఏఎస్, ఐపీఎస్ బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళ సలహాలు కానీ, న్యాయపరమైనటువంటి సలహా సూచనలు కావచ్చు, రిటైర్డ్ జడ్జిలకు సంబంధించి కావచ్చు, లేదా ప్రొఫెసర్స్, రిటైర్డ్ ప్రొఫెసర్స్ అందరినీ కూడా సలహాలు తీసుకునే కార్యక్రమం కొనసాగబోతా ఉంది రెండు మూడు రోజులు అసెంబ్లీ కంటే ముందే. అదేవిధంగా బీసీ సంఘాలందరూ కూడా కోరుతా ఉన్నాం, దీని మీద మీ సూచనలు సలహాలు ఏమున్నా తెలంగాణ ప్రభుత్వం ఇన్ ప్రిన్సిపల్ డిసిషన్ తీసుకుంది. తెలంగాణ రాష్ట్రంలో బీసీ కుల జనగణన జరపడానికి నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించి భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బంది న్యాయపరం లేకుండా ఉండడానికి కొరకు అవసరమైన సలహా సూచనలు ఇవ్వమని సందర్భంగా కోరుతా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మిగతా మంత్రివర్గ సభ్యులందరి సహకారంతో నిధుల కేటాయింపు, అవసరమైన నిధుల కేటాయింపు కూడా శాఖాపరమైన ఏర్పాట్లు చేస్తా ఉన్నామనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. క్షేత్రస్థాయిలో దీని నిర్వహణకు అయ్యేటువంటి నిధుల కేటాయింపు కూడా జరగబోతా ఉంది. శాస్త్రీయంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా జరపాలనేటువంటి ఆలోచనతో ఈ ప్రభుత్వం ఉంది. కాబట్టి దీనికి అన్ని రకాల హక్కులు, హంగులు ఏర్పాట్లు చేసుకునే దిశ లోపల అందరికీ ఈ అంశం మీద ఎవరెవరికైతే అన్ని రాజకీయ పార్టీలు కూడా రాజకీయపరమైనటువంటి చర్చలు కాకుండా ప్రభుత్వం తీసుకునేటువంటి ఒక గొప్ప నిర్ణయం నిజంగా బలహీన వర్గాల పట్ల చర్చిస్తుంటే, ప్రేమ ఉంటే మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తా ఉన్నాం. మీరేమైనా సలహాలు ఇవ్వదలుచుకుంటే దానికి అభ్యంతరం లే. ఇది బలహీన వర్గాల ఉన్నతి కొరకు తీసుకోబడుతున్న నిర్ణయం. తప్పకుండా ఇప్పటికే దక్షిణ భారతదేశంలో కావచ్చు, కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ ఇతర రాష్ట్రాల రాష్ట్రాల లోపల ఒక బలహీన వర్గాలకు సంబంధించిన ఒక ఎజెండా ఉంది. తెలంగాణ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అటువంటి సానుకూలంగా నిర్ణయం తీసుకోపోయే ఆలోచనతో ఉంది అనేటువంటి వాటి సందర్భంగా మనం చేస్తూ, ఇందుకు సంబంధించి మేనిఫెస్టో అమలుకు సంబంధించిన విషయాల లోపల ముందుకు పోతున్నామని చెప్పేటువంటి ఒక కార్యక్రమంలో భాగంగా మీ అందరూ కూడా సహకరించమని, ఈ అంశం చేపట్టడం ద్వారా రాబోయే కాలంలో కూడా బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుంది. ఎవరొచ్చినా అధికారంలో ఏమున్నా బలహీన వర్గాల వాటా అది స్థానిక గ్రామ పంచాయతీల రిజర్వేషన్ల అంశం కావచ్చు. అందుకే ఇంతకుముందు చెప్పినట్టుగా రాజకీయ, ఆర్థిక, విద్య, వ్యాపార అన్ని రకాలుగా ఈ అంశాన్ని ఉపయోగించుకునే విధంగా ఉంటుంది అనేటువంటి మాట ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అఖిల పక్షం నేను పిలుస్తా అని చెప్పని వారు ఎవరైనా సలహాలు తీసుకోవచ్చు. ఈ ఈ మా మేనిఫెస్టో అమలు నిర్ణయానికి అఖిలపక్షం అవసరమైతే వాళ్ళు సలహాలు తీసుకుంటామని చెప్పినా, కానీ ఇందులో రిటైర్డ్ జడ్జిలు కావచ్చు, రిటైర్డ్ ఐఏఎస్ ఐపీఎస్లు కావచ్చు, ప్రొఫెసర్లు కావచ్చు, లేదా మీలాంటి మేధావులు ప్రజలతో ఉండేటువంటి వాళ్ళు ఎవరు ఏ సలహా ఇచ్చినా తీసుకోవడానికి సిద్ధం.